ముందుగా pmc ఛానల్ వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే pmc ద్వారా ఆత్మజ్ఞానాన్ని ప్రతి ఇంటికి పరిచయం చేస్తూ ప్రజల చెంతకు ఆత్మజ్ఞానాన్ని బోధించడం జరుగుతుంది. ఇంక ప్రతి అంశం కూడా దివ్య దివ్యాత్మ స్వరూపులు Patriji గారు నేర్పినటువంటి జ్ఞానబోధ ప్రతి ఇంటికి కూడా మీ ఛానల్ ద్వారా ప్రచారం చేయడం మీ యొక్క ఛానల్కి నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ఛానల్ పెట్టిన తర్వాత ప్రజలకు ధ్యానబోధ చేరువలో రావడం, ప్రతి అంశాన్ని వివరించడం, dhyanam చేయటం, ప్రతి ఒక్కరు కూడా dhyanam అంటే తనలో తాను ప్రవేశించడం అనే విషయాన్ని తెలుసుకోవడం జరిగింది. మరి ఈ ఛానల్ చాలా గొప్పగా ప్రతి టీవీకి, ప్రతి గ్రామానికి, ప్రతి ఊరు దేశవ్యాప్తంగా ఏర్పాటు చేయడానికి మీ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.